Audio Jungle.
జై సంవిధాన్! జై సంవిధాన్! జై భీమ్! జై భీమ్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై బాపు! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను! జై కాంగ్రెస్!
మరియు పిసిసి పిలుపు మేరకు దేశ రాజ్యాంగాన్ని పార్లమెంట్ సాక్షిగా అవమానపరిచినటువంటి అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా దేశం మొత్తం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేశ ప్రజలకు భారత రాజ్యాంగం మీద, స్వాతంత్రం గురించి వాటి విలువలు తెలియజేయడానికి గ్రామ గ్రామాన జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. బీజేపీ మతతత్వ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ దానికి తొత్తుగా మారి రాజ్యాంగ విలువలను అవమానపరుస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా జరిగేటటువంటి అవమానాలకు ధీటుగా ప్రజలకు మంచి విలువలు చేరవేయడం జరుగుతుంది. అలాగే మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సన్న బియ్యమే గాని, ఉచితంగా కరెంటు 200 యూనిట్లే గాని, ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే మన రాష్ట్రంలో ఎక్కడ ఏ దేశంలో చేయనటువంటి బీసీ కులగణన కూడా చేయడం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా ఆల్రెడీ ఆమోదించడం జరిగింది. బీసీ కులగణన పార్లమెంట్లో కూడా ప్రవేశపెట్టి ఆమోదించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. జై కాంగ్రెస్!